రాజకీయ నేతలు శపథాలు చేయడం, సవాళ్లు విసరడం సాధారణం. దాన్ని నెరవేర్చుకోకుంటే నవ్వుల పాలు అవుతారు. అది కొందరికి మాత్రమే సాధ్యమవుతుంది. ఎట్టకేలకు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు శపథం నెరవేరింది. దాదాపు రెండున్నరేళ్ల తర్వాత శుక్రవారం ఆయన ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. అసెంబ్లీ ప్రధాన ద్వారానికి నమస్కరించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం లోపలికి వెళ్లారు. రెండున్నరేళ్ల కిందట ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే సరిగ్గా రెండు వేల ఇరవై ఒకటి ఏడాది నవంబర్ పంతొమ్మిదిన అప్పటి ప్రతిపక్ష నేతగా ఉన్న చంద్రబాబు సభలో జరిగిన పరిస్థితుల నేపథ్యంలో ఓ శపథం చేశారు. కౌరవ సభను గౌరవ సభగా మార్చిన తర్వాతే అసెంబ్లీలో అడుగు పెడతానని శపథం చేశారు. అక్షరాలా దాన్ని ఆయన నిజం చేస్తూ అసెంబ్లీలో అడుగుపెట్టారు. అంతకుముందు వెంకటపాలెంలో ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులు అర్పించిన సీఎం చంద్రబాబు మంత్రులు, ఎమ్మెల్యేలతో కలిసి అసెంబ్లీకి వెళ్లారు. టీడీపీ ఎమ్మెల్యేలంతా పసుపు చొక్కాలతో రావడంతో అసెంబ్లీ అంతా పసుపుమయంగా మారింది. అసెంబ్లీ సమావేశాలకు ముందు వైసీపీ అభ్యర్థనను అధికార టీడీపీ ఓకే చేసింది. తొలుత సీఎం చంద్రబాబు మంత్రులు ప్రమాణ స్వీకారం తర్వాత జగన్కు ఛాన్స్ ఇవ్వాలని కోరింది. అంతేకాదు, జగన్ కారును లోపలికి అనుమతించాలంటూ వైసీపీ నుంచి వచ్చిన అభ్యర్థనను సీఎం చంద్రబాబు సానుకూలంగా స్పందించారు.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నిక అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన నారా చంద్రబాబు నాయుడు అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.